అండి అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పెసరట్టు చేసుకున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలండి. నేనైతే పెసులు, శనగలు, బియ్యము, అలసంద వేసుకున్నానండి. మీకు ఇంకా కావాలంటే వేసుకోవచ్చండి ఏమైనా. అందుకు మనకి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర ఇవి అన్నీ కలిపి మనం పిండి రుబ్బుకున్నామండి. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇవి మెత్తగా రుబ్బుకున్నామండి. మనం ఉప్పు వేసుకున్నామండి. ఉప్పు, సోడా పొడి, వంట సోడా అండి. ఇవి కలుపుకొనేసి మనం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా పెట్టేస్తామండి. మనం అంత లోపల ఈ దోశ చట్నీ చేసుకున్నామండి. పల్లీలు వేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ వేయించి పెట్టుకుంటానండి స్టాకు. పల్లీలు వేసుకుంటున్నా. పచ్చిమిర్చి అండి, కొబ్బరి తురుము, చింతపండు, పచ్చి కొబ్బరి తురుమండి, చింతపండు, కొత్తిమీర, ఉప్పు అండి. ఇది మనం మెత్తగా చట్నీ చేసుకున్నామండి. చట్నీకి మనం పోపు పెట్టుకున్నామండి. ఆవాలు, శనగలు, జీలకర్ర, కరివేపాకు. చట్నీ అండి. పెసరపిండితో దోశ వేసుకున్నామండి. ఇది చాలా ప్రోటీన్ అండి, చాలా మంచిది. మామూలు దోశ కంటే ఇది చాలా బెటర్ అండి. మీరు కూడా ఇదే ట్రై చేయండి. కొంచెం అల్లం తురుమండి, అందులో వేసాను కానీ మరి కొంచెం కొంచెం కరివేపాకు, ఎర్రగడ్డలు చిన్న కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, ఇందులో మీగడ. నేను ఆయిల్ ఎక్కువ వాడనండి. ఇది తిప్పుకున్నామండి మనం. ఇది కొంచెం మీగడ మనం తీసుకున్నామండి. ఇంకా పెసరట్టు అయిపోయిందండి.
మనం టేస్ట్ చేద్దామండి.
చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. బాయ్ అండి.